హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి bread sweet dessert. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ bread స్వీట్ని తయారు చేసుకోవచ్చు. bread sweet డిజర్ట్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా bread స్లైసెస్ని తీసుకోవాలి. నేనైతే 6 పీసెస్ తీసుకున్నాను. తర్వాత వీటిని 4 పీసెస్గా కట్ చేసి తీసుకోవాలి. ఇలా 4 పీసెస్గా కట్ చేసుకున్నాక ఇలాగే అన్ని కట్ చేసి తీసుకోవాలి. తర్వాత వీటిని ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ని తీసుకోవాలి. ఫ్లేవర్ ఉన్న ఆయిల్ తీసుకుంటే టేస్ట్ అనేది కొంచెం తగ్గిపోతుంది. కాబట్టి ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ని తీసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ లేదంటే రైస్ బ్రాండ్ ఆయిల్ కానీ తీసుకోవచ్చు. మీరు కావాలంటే మొత్తం ఆయిల్తోనైనా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే మొత్తం నెయ్యితోనైనా ఫ్రై చేసుకోవచ్చు, లేదా ఇలా కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కొంచెం నెయ్యి వేసి చేయడం వల్ల ఈ స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ నెయ్యి కొంచెం హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న bread పీసెస్ని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే సరిపోతుంది. ఇలా రెండు పక్కల ఫ్రై చేసుకున్నాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని పీసెస్ని ఫ్రై చేసి తీసుకోవాలి. ఆయిల్ నెయ్యి అయిపోతే మళ్ళీ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని మిగిలిన bread పీసెస్ని వేసుకొని అంత బాగా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలి. ఈ స్వీట్ కోసం గేదె పాలు కానీ లేదా క్రీమ్ పాలు కానీ యూజ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వాటర్ వేయకోకుండా చిక్కటి పాలని తీసుకోవాలి. తర్వాత ఈ పాలని మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేలోపు ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు పాలు తీసుకోవాలి. కాచిన పాలు కానీ లేదంటే పచ్చి పాలైనా తీసుకోవచ్చు. తర్వాత ఈ పాలల్లోకి 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. నేను వెన్నీలా ఫ్లేవర్ తీసుకున్నాను. తర్వాత ఉండలేమి లేకోకుండా అంత బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాలు కూడా బాగా మరిగాయి. ఈ పాలని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత 3/4 కప్పు పంచదార తీసుకోవాలి. ఈ పంచదార 5 టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న కస్టర్డ్ పాలని తీసుకోవాలి. ఒకసారి ఈ పాలని అంత బాగా కలుపుకొని వేసుకోవాలి. తర్వాత వెంటనే కలుపుకోవాలి, లేదా కస్టర్డ్ పాలు అనేది ముద్దలు కడుతుంది. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి 3 లేదా 4 నిమిషాలు అంత బాగా కలుపుతూ ఉడికించాలి. 3 లేదా 4 నిమిషాలు ఉడికిస్తే ఇదంతా చిక్కగా అవుతుంది. చిక్కబడి ఇలా కొంచెం క్రీమీగా ఉంటుంది. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ యాలకల పొడి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి 2 లేదా 3 నిమిషాలు ఉడికించాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. 2 టేబుల్ స్పూన్ చొప్పున డ్రై ఫ్రూట్స్ని తీసుకోవాలి. అన్నీ కూడా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. బాదం, పిస్తా, జీడిపప్పును వేసుకోవాలి. అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఈ కస్టర్డ్ పాలని చల్లారనివ్వాలి. 2-3 నిమిషాలు కలుపుతూ చల్లారనివ్వాలి. దీని వలన ఇది చల్లారేటప్పుడు పైన మీగడ కట్టుకోకుండా ఉంటుంది. కాచిన పాలని అలాగే వదిలేస్తే పైన అట్టులాగా పేరుకుపోయి మనం తినేటప్పుడు తగులుతూ బాగా అనిపించదు. ఇలా చల్లారిన కస్టర్డ్ పాలని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న bread పీసెస్ని వేసుకోవాలి. మీరు కావాలంటే బౌల్లోకి ఫ్రై చేసుకున్న bread పీసెస్ని పెట్టుకొని ఆ తర్వాత కస్టర్డ్ పాలని తీసుకొని bread పీసెస్ని లేయర్ లాగా పెట్టుకోవచ్చు. bread పీసెస్ అన్నీ పాలల్లోకి డిప్ చేసినట్టు కాకుండా ఇలా కొంచెం పైకి కనబడేలా పెడితే మనం తినేటప్పుడు కొంచెం క్రిస్పీగా, కొంచెం సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మీరు కావాలంటే మొత్తం డిప్ చేసైనా తినచ్చు. తర్వాత పైన సన్నగా కట్ చేసుకున్న కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. బాదం, పిస్తా, జీడిపప్పును తీసుకున్నాను. తర్వాత పైన గార్నిష్ కోసం డ్రై రోజ్ పెటల్స్ని తీసుకున్నాను. ఇది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే తీసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మీరు కావాలంటే ఈ bread స్వీట్ని ఇలాగే తినచ్చు, లేదా ఫ్రిడ్జ్లో 2 గంటల పాటు పెట్టి తింటే చల్ల చల్లగా చాలా బాగుంటుంది. ఈ sweet పైన కొంచెం ఐస్ క్రీమ్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే bread sweet dessert రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.